హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసుగా మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఒక రైతునైతే రెండు ఆవులు అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఏంటంటే ఒకటి గిరి ఆవు, ఒక జెర్సీ ఆవు అయితే పంపించడం జరిగింది. సో ఇక ఫస్ట్ ఆవు అయితే నార్మల్గా ఆల్రెడీ కట్టిందంట. మనకు వచ్చేసి కట్టి 2 నెలలు అవుతుందంట. పాలు కూడా 4-4 చేలు ఇస్తుందంట. ఇవన్నీ వద్దు, ఫస్ట్ అయితే వీడియో చూసి అన్ని డీటెయిల్స్ అయితే మనం అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనకు వచ్చేసి ఏంటంటే లైక్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నెక్స్ట్ నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం దాని వీడియోలకి.
ఫ్రెండ్స్, ఇదే అనమాట మనకు వచ్చేసి. ఇది వచ్చేసి మనకైతే జెర్సీ అనమాట. అండ్ మనకైతే ఇది పూటకైతే 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. మనకైతే రెండు పూటలు కలిసి మనకైతే 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట దీనికైతే. అండ్ మనకి ఇది అంటే ఇది మనకి కట్టిందంట ఆల్రెడీ 2 నెలలు అవుతుందంట కట్టి. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4-4 లీటర్ల పాలు ఇస్తుంది, మనకి 8 లీటర్ల పాలు ఇస్తుంది. దీని దూడ వచ్చేసి మగ దూడ ఉందంట, మగదూడు ఉంది. మనకి దీని ధర వచ్చేసి మళ్ళీ అన్న వాళ్ళు అయితే 50,000 అయితే చెప్తారు అనమాట. మనకి చూస్తున్నారు కదా, జెర్సీ అనమాట మనకి. అండ్ మనకు వచ్చేసి మన ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అన్న నెంబర్ పెడతా, ఈ ఆవుల అన్న నెంబరు, అలా కాల్ చేసి అడగండి. మళ్ళీ అన్న అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే చెప్పిండు, అట్లా అని చెప్పేసి నేనైతే దీంట్లో మీకు అయితే చెప్పడం జరిగింది అనమాట. చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి ఇది మనకు. అండ్ మనకు ఇది ఇంకోటి ఏంటంటే గిరి ఆవు ఉందన్నమాట. ఆ గీరావు చూపిస్తా, అది కూడా మనం చూసినారు కదా, దీని పొడుగు చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి పూటకు 4-4 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అండ్ మనకైతే రెండు పూటలు కలిసి 8 లీటర్ల పాలు ఇస్తుంది. అండ్ మనకు వచ్చేసి 50,000 చెప్తారు. ఇక గిరావు అయితే మనకు చూస్తున్నారు కదా, ఇదే అనమాట మనకు వచ్చేసి. దీనికి వచ్చేసి ఇది కూడా పూటకు 4-4 షేర్లు అయితే ఇస్తుందంట. ఇది 16 లీటర్ల వరకు ఇచ్చే ఆవంట. కానీ మన రీసెంట్గా అయితే మనకు ఇప్పుడైతే కొంచెం అంటే సెట్ అయిందంట ఆవు అయితే. ప్రస్తుతానికి అయితే మనకి ఇప్పుడైతే దీనికి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4-4 షేర్ల పాలు ఇస్తుందంట. మొత్తానికి అయితే 8 లీటర్ల పాలు ఇస్తుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది ఆడదూడు ఉందంట, దీనికైతే ఆడదూడ ఉందంట. మనకు వచ్చేసి ఇది డెలివరీ అయ్యి 1 మంత్ అయితే అవుతుందంట. మనకు చూస్తున్నారు కదా, ఆ గీరావు అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఇంకేమైనా కావాలంటే ఇక్కడ అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా. ఇక్కడ ఊరు వచ్చేసి కల్వకుర్తి అంట మనకు వచ్చేసి. అండ్ కల్వకుర్తి మనకు మండల్ వచ్చేసి వంగూరు మండల్ అంట మనకైతే. చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా ఉంది. కల్వకుర్తి మండల్ అయితే వంగూరు మండల్ అంట. ఓకే, మనకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, ఇక్కడ అన్నకైతే కాల్ చేయండి. మనకైతే దీని ధర వచ్చేసి 68,000 అయితే చెప్తారు అనమాట. మనకైతే అక్కడ ఇక్కడ మనకు అక్కడ వెళ్తే మనకు ఇంకేమైనా తగ్గించవచ్చు, చెప్పలేము, తగ్గిస్తుండొచ్చు. చూసినారు కదా, గిరావు అయితే ఈ విధంగా ఉంది. 16 లీటర్లు ఇచ్చే ఆవంట. కాకపోతే మొన్న మొన్న సెట్ అయిందంట ఆవు అయితే. చూసినారు కదా, రెండు ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకి రైతుల దగ్గర ఉన్నాయి. అండ్ మీరు పోయి కావాలంటే ఈ అన్న నెంబర్కి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూసినారు కదా, ఓకే.